మండల టౌన్ కి ఆనుకొని ఒక 20 గుంటల సైట్ వచ్చిందండి. డాంబర్ రోడ్డు పోయి ఇదే సైటు. నాలుగు మూలలు బాగుంది, బాక్స్ లాగా. కంప్లీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఎక్కువ రోడ్ ఫేసింగ్ చాలా ఉందండి. దీనికి ఏంటంటే దీని పక్కన ఇది జూనియర్ కాలేజీ. ఈ చెట్ల అవతల జూనియర్ కాలేజ్ ఉంటుంది. మళ్ళీ ఈ జస్ట్ ఒక 100 మీటర్లు కూడా ఉంటుంది కరెంట్ ఆఫీస్ అక్కడ. దాని తర్వాత మా ఒక మందిరం ఉంటుంది, టెంపుల్ ఉంటుంది. టెంపుల్ పక్కన అంతా ఇక మండల టౌనే. ఇంకోటి ఏంటంటే వీడు మామిడి తోట ఉంది కదా, దీని వెనకాల మళ్ళీ ఇంకో డాంబర్ రోడ్ అటు వేరే విలేజ్ పోయి దాని పక్కన మోడల్ స్కూల్. అంటే దీనికి మంచి కమర్షియల్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఫంక్షనల్ కూడా, మినీ ఫంక్షనల్ కూడా బాగా యూజ్ అవుతుంది ఈ సైట్. ఇక్కడ మోడల్ స్కూల్ పక్కనే మళ్ళీ ఇంకోటి ఫంక్షన్ హాల్ కూడా ఉంటుంది. దాని తర్వాత ఇంకోటి ఇక్కడ మన వేరేది ఏంటంటే మన రైస్ మిల్ పెద్దది, అది రైస్ మిల్. ఈ చెట్లు తోట ఉంది కదా, తోట అవతల మళ్ళీ ఇండ్లు plus function hall, model school. చాలా బాగుంది సైట్ అయితే. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్, టౌన్కి ఆనుకొని ఉంది. మనకు జిల్లా హెడ్ క్వార్టర్స్ వచ్చేసి జస్ట్ 18 కిలోమీటర్స్ అండి. రోడ్ ఫేసింగ్ చాలా అంటే చాలా ఉంది. ఇది నార్త్ ఈస్ట్ ఫేసింగ్ అండి. నార్త్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. 20 గుంటల సైటు, డాంబర్ రోడ్డుకు ఆనుకొని మంచి వ్యూ ఉంది. వెనకాల తోట, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ డాంబర్ రోడే. ఆ డాంబర్ రోడ్డుకు ఆనుకొని మోడల్ స్కూలు, మళ్ళీ పక్కన ఇండ్లు, మళ్ళీ ఫంక్షన్ హాల్. ఇదేమో జూనియర్ కాలేజ్ ఇక్కడ ఈ చెట్ల అవతల. ఇక్కడ మళ్ళీ కరెంట్ ఆఫీస్ ఉంటుంది. బిల్డింగ్ కూడా చూపిస్తారు జూనియర్ కాలేజీ. చెట్లు అడ్డం ఉన్నాయి. చాలా బాగుంది సైట్ అయితే, చాలా బాగుంది. టౌన్ పక్కనే, టౌన్కి వెనకాల మామిడి తోట, అంతా కమర్షియల్. ఇది కమర్షియల్ యూజ్ చేసుకోవచ్చు, చాలా అంటే చాలా కమర్షియల్ యూజ్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే సిటీకి మన టౌన్కి పక్కన ఉంది కాబట్టి మనకు ఇటు పెట్రోల్ బంక్ అయినా కానీ, మినీ ఫంక్షనల్ అయినా కానీ, ఇంకా ఏదైనా మనం షట్టర్లు వేసుకొని కూడా ఇక్కడ కమర్షియల్గా వాడుకోవచ్చు అండి. షట్టర్లు వేసుకొని కూడా. టైటిల్ పరంగా కూడా క్లియర్. హైదరాబాద్కి వచ్చేసి ఎగ్జాక్ట్లీ మనకు 95 నుంచి 100 లోపే వస్తుందండి. చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసి ఉన్నాయి.
సైట్ అయితే చాలా బాగుంది. రోడ్ ఫేసింగ్ దాదాపుగా ఒక 200 ఫీట్లకు అటు ఇటు ఉంటుంది. 150 నుంచి 200 మధ్యలో ఉంటుంది ఫేసింగ్. ఇక్కడ నుండి ఇక్కడ వరకు. ఇది సైటు 20 గుంటలు.